గారికి మీ అందరి చప్పట్లతో ఆయనకు మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇక్కడే కాదు, ఇంకా హైదరాబాద్లో ఒకరోజు నా దగ్గరకు వచ్చినాడు. అంటే మా సంబంధం కుదిరిన తర్వాతనే కేటీ రామారావు గారు హైదరాబాద్లో టీ వర్క్స్ అని చెప్పి ఒకటి పెట్టినాడు. అంటే టీ హబ్ అని IT వాళ్ళ కోసం టీ వర్క్స్ అని చెప్పి ఈ ఇండస్ట్రీస్ సంబంధించింది. అంటే మెకానికల్ ఇంజనీరింగ్ చదివి వారికి వారి యొక్క ఆలోచనల్ని కార్యరూపంలోకి దాల్చాలంటే వాళ్ళకి సరైన మిషన్స్ ఉండాలి. వాళ్ళకి సరైన మిషన్స్ లేకపోతే వాళ్ళ ఆలోచనలు కార్యరూపంలోకి దాల్చరు. అంటే అది మెకానికల్ ఇంజనీర్స్ కోసం ఇండస్ట్రీ సైడ్ కేటీఆర్ గారు ప్రారంభించినటువంటి స్టార్టప్ అన్నట్టు. ఆయన IT students కోసం వాళ్ళ ఆలోచనల్ని కార్యరూపంలోకి దాల్చి కొత్త కొత్త యాప్స్ కనుక్కుంటా ఉన్నారు వాళ్ళ పిల్లలు. ఆ కొత్త కొత్త యాప్స్ కనుక్కునే దానికి వాళ్ళు టీ హబ్ను ఉపయోగించుకుంటా ఉన్నారు. అంటే అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి అనేక కంప్యూటర్స్ కావచ్చు, ఆ నెట్వర్క్ సిస్టమ్స్ కావచ్చు, అన్నీ కూడా అందుబాటులో పెట్టి ఆ IT student ఆయనకు ఆలోచన వస్తే రాగానే ఆ IT tea హబ్లోకి వెళ్ళి ఆయన ఆలోచనని సిస్టంలో పెట్టుకునే విధంగా, దాని మీద వర్క్ చేసుకునే విధంగా ఒక టీ హబ్ అని ఒకటి ఏర్పాటు చేసినాడు కేటీఆర్ గారు. దాంతో చాలామంది IT పిల్లలు కొత్త కొత్త యాప్స్ని కనుక్కొని స్టార్టప్స్ని కూడా వాళ్ళ కంపెనీలు స్టార్టప్స్ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. సేమ్ అదే మాదిరిగా మెకానికల్ ఇంజనీరింగ్ చదివిన పిల్లలు ఈ ఇండస్ట్రీ సైడ్ కూడా స్టార్టప్స్ పెడితే బాగుంటుంది, వాళ్ళ ఆలోచనని కార్యరూపంలో దాల్చటానికి టీ హబ్ తరహాలో టీ వర్క్స్ అని చెప్పి ఒకటి పెట్టి దాంట్లో అనేక లేత్ మిషన్స్, అనేక రకమైనటువంటి టూల్ మిషన్స్ ఏర్పాటు చేస్తే అంటే బాగుంటుంది అని చెప్పి కేటీఆర్ గారు పెట్టినారు. అంటే ఒకరోజు దయానంద రెడ్డి గారు నా దగ్గరకు వచ్చినారు. వచ్చి ఆయన అన్న మాట ఏంటంటే, బాబా కేటీఆర్ గారు ఏదైతే పెట్టినారో టీ వర్క్స్ అని, అది చాలా గొప్ప ఆలోచన అది. ఎందుకంటే నేను ఎంటెక్ చేసిన తర్వాత నేను నా ఆలోచనలని కార్యరూపంలోకి దాల్చాలంటే నాకు మిషన్ దొరకకపోయేది, మాకు ఎక్కడ కూడా దొరకకపోయేది. ఒకటే ఒక సెంటర్ ఉండే, ఆ సెంటర్కి పోతే ఆ మిషన్ దగ్గరికి మేము పోయి పని చేయాలంటే 6-6 గంటలు 8-8 గంటలు వెయిట్ చేసేవాళ్ళం. అయినా గంట సేపు దొరికేది. ఆ గంటలో మా ఆలోచనని మేము పెట్టుకోలేకపోయేవాళ్ళం. ఇటువంటి మిషన్స్ని, టూల్ డిజైన్స్ని, దానికి సంబంధించినటువంటి మిషన్స్ని పెట్టడం అనేది చాలా గొప్ప ఆలోచన, ఇది చాలా మంచి ఆలోచన. నేను పడ్డ ఈ కష్టం పడ్డ నేను, నాకు మిషన్లు దొరకక నేను చాలా సంవత్సరాలు నా నైపుణ్యాన్ని నేను చూపించలేకపోయినా, నేను కార్యరూపంలో దాల్చలేకపోయినా. ఇవాళ కేటీఆర్ గారు ఇది పెడుతున్నారు కాబట్టి నా వంతుగా నేను ఒక మిషన్ని డొనేట్ చేస్తాను నేను టీవర్క్స్కి అన్నాడు.
సరే అని చెప్పి నేను ఆయన కేటీఆర్ గారి దగ్గర తీసుకుపోయినా. తీసుకుపోయి ఇట్లా సో అండ్ సో మా బావ, ఈయన బిడ్డ నా కోడలు, ఇట్లా మీరు పెట్టిన టీ వర్క్స్కి ఒక మిషన్ ఆయన డొనేట్ చేస్తారట. ఆయన ఇంతకుముందు ఇట్లా బాధపడ్డాడు, ఆయన చదువు అయిపోగానే ఆయన మిషన్స్ దొరకక ఆయన ఇబ్బంది పడ్డాడు. ఆ ఇబ్బంది ఇప్పుడున్న జనరేషన్కి రావద్దు అని చెప్పి మీరు ఏదైతే టీ వర్క్స్ అని పెట్టినారో దాంట్లో మంచి మిషన్ ఒకటి, టాప్ మిషన్ ఒకటి ఆయన డొనేట్ చేస్తా అంటున్నాడు అని చెప్పిన. కేటీఆర్ గారు సంతోషపడి thank you Dayananda Reddy గారు, మీలాంటి ఆలోచన చేసే వాళ్ళు ఉండడం చాలా గొప్ప విషయం. సరే ఏ మిషన్ ఇస్తారు మీరు అన్నాడు. ఆయన ఒక మిషన్ చెప్పాడు. ఆ టీ వర్క్స్ CEO ఎవరైతే ఉన్నారో ఆయన్ని పిలిచాడు కేటీఆర్ గారు. పిలిచి దయానంద రెడ్డి గారికి ఈ సో అండ్ సో మిషన్ ఇస్తారట, మీరు ఆయనతో కాంటాక్ట్ ఉండి ఆ మిషన్ తెప్పించుకోండి అని చెప్పినాడు. ఆ మిషన్ అది పేరు అది చూడగానే ఆ టీ వర్క్స్ CEO నోరు తెరిచిండు ఒక్కసారి, కళ్ళు ఇట్లా పెద్దగా చేసుకోండు, నోరు తెరిచిండు. నేను ఏమైందండి అన్నా. నేను కేటీఆర్ కూడా అడిగిండు ఏమైందండి అని. సార్ ఈ మిషన్ ఏంటో తెలుసా సార్ అని అన్నాడు. అంటే ఏంటి అని అడిగాడు కేటీఆర్. సార్ ఈ మిషన్ కాస్ట్ 2.5 కోట్లు సార్ అని చెప్పినాడు. అసలు మన రాష్ట్రంలోనే ఇటువంటి మిషన్ లేదు సార్, ఇది చాలా సొఫిస్టికేటెడ్ మిషన్, ఇది మొత్తం కంప్యూటర్ ప్రోగ్రామ్ తోటి నడిచే మిషన్. ఇది మన టీ వర్క్స్లో పెడితే తప్పకుండా మంచి స్టార్టప్స్ వస్తాయి, మంచి మంచి బిజినెస్ పిల్లలు, కొత్త మెకానికల్ ఇంజనీర్స్ కావచ్చు, ఆ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, చాలా గొప్ప పరిశ్రమలు ఇక్కడ నెలకొల్పబడతాయి. ఇది చాలా గొప్పది, మేము ఊహించలేదు అన్న మాట మాట్లాడినాడు. అంటే 2.5 కోట్ల రూపాయలు విలువ చేసే ఒక అత్యాధునిక మిషన్ని భావి తరాల కోసం దయానంద రెడ్డి గారు గవర్నమెంట్ టీ వర్క్స్ అనే సంస్థకు, అనే ఇన్స్టిట్యూట్కి డొనేట్ చేసినాడు. చాలా ఆశ్చర్యం వేసింది నాకు కూడా. డబ్బులు చాలామంది దగ్గర ఉంటాయి, ఆ డబ్బుల్ని వాళ్ళు చెప్పినారు. ఏనుగు దయానంద రెడ్డి గారిది మన పక్కనే చిట్టాపూర్ గ్రామం. నేను పిల్లలకు తెలవాలని చెప్తా ఉన్నా. ఆయన కూడా మన తిరగనే చిట్టాపూర్ గ్రామంలో ఉన్న జడ్పిహెచ్ఎస్ స్కూల్లో, తర్వాత బాల్కొండ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో, తర్వాత ఆర్మూర్లో గవర్నమెంట్ కాలేజీలో చదువుకొని వరంగల్ కిట్స్లో ఇంజనీరింగ్ చేసి, తర్వాత బాంబేలో ఎంటెక్ చేసి, చాలా కష్టపడి చదివి ఆయన పైకొచ్చినటువంటి వ్యక్తి.
ఆయన మొట్టమొదలుగా ఎంటెక్ చేసిన తర్వాత ఒక చిన్న లేత్ మిషన్, మన ఊర్లలో ఉంటాయి కదా పైపులు కట్ చేసే లేత్ మిషన్, అదే ఆ చిన్న లేత్ మిషన్ పెట్టుకొని ఆయన చదివిన చదువుకు ఆయన విజ్ఞానాన్ని మొత్తం ఉపయోగించి ఆయన జీవితాన్ని చిన్న లేత్ మిషన్ తోటి మొదలుపెట్టాడు. మౌల్డింగ్ చేయడం అన్నట్టు. అట్లా అట్లా అంచెలంచెలుగా 30-40 సంవత్సరాలుగా కష్టపడుతూ ఇవాళ మొత్తం దేశంలోనే మౌల్డింగ్ ఇండస్ట్రీలో టాప్ 5లో ఒకటిగా వస్తాడు ఇవాళ. అంటే ఆయన టెక్నోక్రాట్, ఒక బిజినెస్ మెన్నే కాకుండా ఆయన సొంతంగా చదువుకున్నది, ఆ చదువును ఉపయోగించుకొని చాలా నాణ్యమైనటువంటి మోల్డింగ్స్ చేస్తాడు అన్న పేరుగాంచిన వ్యక్తి దయానంద్ రెడ్డి గారు. తర్వాత ఆయన హైదరాబాద్లోనే ఒక 4 ఫ్యాక్టరీలు, యూరోప్లో కూడా ఒక ఫ్యాక్టరీ, జర్మనీలో, అట్లనే అమెరికాలో ఒక ఫ్యాక్టరీ, ఇట్లా అంచెలంచెలుగా ఎదుగుతూనే ఆయన ఫీల్డ్లో చాలా గొప్ప స్థాయికి చేరుకున్నాడు. ఆయన ఎంత గొప్ప స్థాయికి చేరుకున్నా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా తన మూలాన్ని మర్చిపోలే ఆయన. నేను ఒక గ్రామంలో నుంచి వచ్చాను, నేను జడ్పిహెచ్ఎస్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. అప్పటి రోజుల్ని, అప్పటి పరిస్థితుల్ని ఆయన ఎప్పుడు కూడా మర్చిపోలే. కాబట్టే ఏదో నేను 4 సంవత్సరాల క్రితం ఆయన వియ్యంకున్న ఆయన, అంటే ఆయన కూతుర్ని నా కొడుకు ఇచ్చినాడు. కానీ దానికంటే మొదలే, చాలా మొదల నుంచి ఆయన ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. దీంట్లో నా ప్రమేయం ఏం లేదు, మొత్తం ఆయనకు పుట్టిన ఆలోచననే ఆయన తన సొంతంగా చేస్తున్నదే ఇదంతా. అయితే ఆయన ఈ జడ్పిహెచ్ఎస్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదివి రేపు ప్రొద్దున కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పోతే, అంటే ఉద్యోగాల కోసం లేదు ఉన్నత చదువుల కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయవలసి వచ్చినప్పుడు ప్రైవేట్ స్కూల్ వారితో, నగరాల్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ వారితో పోటీ పడలేక వెనుకబడిపోతున్నారు అనే ఒక ఆలోచనతోటి ఎంత వీలైతే అంత ప్రభుత్వ పాఠశాలలో కూడా మౌలిక సదుపాయాలు పెంచాలి ఆయన ఆలోచన. మంచి మంచి ప్రైవేట్ స్కూళ్ళల్లో, మంచి మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఏ మౌలిక సదుపాయాలు అయితే పిల్లలకి ఉంటాయో అటువంటి మౌలిక సదుపాయాల్ని గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో కూడా ప్రభుత్వాలు చేస్తే మంచిది. ఒకవేళ ప్రభుత్వాలు చేయకపోతే నా తరఫున నేనైనా ప్రయత్నం చేయాలి అని చెప్పి దయానంద్ రెడ్డి గారు ఆలోచన చేసి ఇవాళ నిజామాబాద్ జిల్లాలో కోట్లాది రూపాయల మౌలిక సదుపాయాలు ఆయన ఉచితంగా చాలా స్కూల్స్కు పంపించడం జరిగింది. అనేక స్కూల్స్కు కంప్యూటర్స్ ఇవ్వడం కావచ్చు, సైన్స్ లాబొరేటరీకి సంబంధించినటువంటి పరికరాలు కావచ్చు, అట్లాగే డెస్కులు కావచ్చు, స్పోర్ట్స్ మెటీరియల్ కావచ్చు, ఇట్లా అంటే లక్షల రూపాయలు ఫీజులు చెల్లించి ఉన్నవారు ధనికులు, సంపన్నులు నగరాల్లో ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివితే ఏ సదుపాయాలు అయితే వాళ్ళు లక్షల రూపాయలు చెల్లించే వాళ్ళకి అందుతాయో ప్రైవేట్ స్కూళ్ళల్లో, ఆ సదుపాయాలు ఉచితంగా చదువుతున్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి పేద గ్రామీణ విద్యార్థులకు అందాలి అని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో ఇవాళ దయానంద్ రెడ్డి గారి మహోన్నత కార్యక్రమాన్ని తీసుకున్నారు. అయితే ఆయన చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాడు, కానీ ఎప్పుడు కూడా ఆయన చెప్పుకోలే బయటకి, ఎన్నడూ కూడా ప్రచారం చేసుకోలే. నేను ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి రావడం కారణం ఏంటంటే, దయానంద్ రెడ్డి గారు చేస్తున్నటువంటి గొప్ప పని తెలియాలి, సమాజానికి కూడా తెలియాలి. తద్వారా సమాజంలో ఉన్నటువంటి ఎవరైనా సంపన్నులు, డబ్బులున్న వాళ్ళు దయానంద్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాల్ని వాళ్ళు కూడా అనుసరించి వాళ్ళు 2 స్కూళ్లకో 4 స్కూళ్లకో సాయం అందిస్తే మొత్తంగా కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమానికి వచ్చిన. నేను రావడం వల్ల దయానంద్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ గుప్త దానాలు, ఈ కార్యక్రమం, ఈ స్పిరిట్ ఆఫ్ the ఈ ప్రోగ్రాం అంటే ఈ కార్యక్రమం వెనకాల ఆయన చేస్తున్న ఈ పనుల వెనకాల ఉన్న విషయం అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇది ఏదో పేరు కోసమో ఏదో రాజకీయాల కోసమో చేస్తున్న పని కాదు. ఆయన ఇచ్చి ఆయన అంటే నేను ఇంతకుముందే చెప్పిన, ఆయన బిడ్డ నా కోడలు కాకుండా.